Welcome to my channel Investment Mantra. సంపద విజయంలో ఇది పద్నాలుగో వీడియో. ఇందులో కొనుగోలుదారుల అన్వేషణకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఇందులో ఈ వీడియోలో పొందపరచడం జరుగుతుంది. ఇది వ్యాపార రంగంలో, ముఖ్యంగా సేల్స్ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకు అత్యంత ఉపయోగకరమైనటువంటి వీడియో. దీన్ని స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మిస్ కాకుండా చూసి సబ్స్క్రైబ్ చేయండి. వ్యాపార రంగంలో, ముఖ్యంగా సేల్స్ రంగంలో వినియోగదారుల అన్వేషణ అనేది చాలా ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ విక్రయ రంగంలో కాకలు తీరినటువంటి అమ్మకందారుల నుండి ఇప్పుడే నూతనంగా అమ్మకం విక్రయ రంగంలో ప్రవేశించినటువంటి అమ్మకందారులను ఎవరిని అడిగినా కూడా చెప్పే ఏకైక పదము కొనుగోలుదారుల యొక్క అన్వేషణ. అసలు కొనుగోలుదారులు అనేది లేకుండా ఈ వ్యాపార ప్రపంచమే లేదు. ఎందుకంటే ఉత్పత్తి అయినటువంటి వస్తువు కావచ్చు, సేవ కావచ్చు, లేదా ఆస్తులు కావచ్చు, అవి అమ్మకందారు నుండి లేదా ఉత్పత్తిదారు నుండి అక్కడ ఉన్నటువంటి వినియోగదారునికి చేరినప్పుడే అది నిజమైన యొక్క వ్యాపార లబ్ధిని చేకూర్చడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ప్రతి వ్యక్తి, ప్రతి అమ్మకందారుడు కొనుగోలుదారుల యొక్క అన్వేషణ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కొనుగోలుదారులు లేకుండా అమ్మకందారుని యొక్క అసలు ఉద్దేశం నెరవేరదు, అమ్మకం యొక్క పూర్తి అది నెరవేరదు. కాబట్టి ఇక్కడ అమ్మకందారులందరూ కూడా కొనుగోలుదారుల యొక్క అన్వేషణ చేయడం జరుగుతుంది. మరి ఈ అమ్మకందారులు కొనుగోలుదారులను ఎలా గుర్తించాలి? కొనుగోలుదారుల యొక్క అన్వేషణ అనేది ఎలా జరగాలి? కొనుగోలుదారుల యొక్క అన్వేషణలో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి అంశము డేగ చూపు పరిశీలన. మనం డేగను చూసినట్లయితే అది ఆకాశంలో విహరిస్తుంది, కానీ దాని యొక్క ఆహారము భూమిపై నుండే తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ అమ్మకందారులు కూడా తమ యొక్క కొనుగోలుదారులను గుర్తించడంలో ఈ విధానాన్ని పాటించినట్లయితే వాళ్ళు అత్యుత్తమ అమ్మకాలు, ఎక్కువగా అమ్మకాలు చేసి ఎక్కువగా డబ్బు సంపాదించడానికి అవకాశం ఉండడం జరుగుతుంది. మరి కొనుగోలుదారులు ఎక్కడ ఉంటారు? కొనుగోలుదారులు ఎలా ఉంటారు? వాళ్ళను అసలు ఎలా గుర్తించాలి? మనమంతా కూడా అమ్మకందారులుగా మనం ఉన్నట్లయితే మనమంతా కూడా కొనుగోలుదారుల మధ్యనే నివసిస్తున్నాము. అంటే చేప నీటిలో జీవించినట్లు మనం కొనుగోలుదారుల మధ్యలో జీవిస్తున్నాము. కానీ వారు మనకు కొనుగోలుదారులు అనే విషయం మనం గుర్తించలేకపోతున్నాం. కాబట్టి మనం కొనుగోలుదారులను గుర్తించాలంటే ముందు మనం ఏ ఆస్తినైతే అమ్ముతున్నాము, లేదా ఏ ఆస్తినైతే వాళ్ళకు అమ్మాలనుకుంటున్నామో ఆ ఆస్తికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని వారికి అందించడం ద్వారా వారు కొనుగోలుదారులుగా మారడానికి అవకాశం ఉండడం జరుగుతుంది. అంటే మనం ఒకేసారి మనం కొనుగోలుదారులుగా గుర్తించినటువంటి వ్యక్తులందరూ కూడా మనకు కొనుగోలుదారులుగా మారకపోవచ్చు. ఎందుకంటే చేపలో చెరువులో చేపలు ఉంటాయి. జాలరివాడు వలేసిన వెంటనే ఆ చేపలన్నీ ఒకేసారి పడవు, కొన్ని కొన్ని మాత్రమే వాటిని ఆ జాలరివాడు వలలో పట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా మనం కొనుగోలుదారులుగా గుర్తించినటువంటి వ్యక్తులందరికీ కూడా మన ఆస్తికి సంబంధించినటువంటి సమాచారాన్ని అందించడం ద్వారా వారందరూ ఒకేసారి మనకు కొనుగోలుదారులుగా మారరు. క్రమక్రమంగా వాళ్ళు కొనుగోలుదారులుగా మారడం జరుగుతుంది. కాబట్టి ఆస్తికి సంబంధించినటువంటి సంపూర్ణ సమాచారాన్ని ముందు వారికి అందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా నువ్వు real estate వ్యాపారంలో ఉన్నావు, నువ్వు ఆస్తిని అమ్ముతున్నావు అనే విషయాన్ని నీ మిత్రులకు, నీ శ్రేయోభిలాషులకు, నీ కుటుంబ సభ్యులకు, నీ క్లాస్మేట్స్, ఇంకా నీకు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరికీ ఫస్ట్ తెలిసే విధంగా నీకు నువ్వు ఫోకస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు మాత్రమే తొందరగా నువ్వు అమ్మకందారునిగా నిలదొక్కుకోవడానికి అవకాశం ఉండడం జరుగుతుంది. అంటే ఏ వ్యక్తి అయితే తనకు తాను ఫోకస్ చేసుకుంటాడో, తాను ఉన్నటువంటి రంగంలో ప్రజలకు లేదా ఈ సమాజానికి తెలిసే విధంగా ఫోకస్ చేసుకోవడం జరుగుతుందో వాళ్ళు త్వరితగతిన తొందరగా సక్సెస్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీరు కూడా అమ్మకం రంగంలో ఉన్నట్టు లేదా real estate వ్యాపారంలో ఉన్నాము, మేము real estate వ్యాపారంలో ఉన్నామనే విషయాన్ని వారికి తెలియజేయడం ద్వారా వాళ్ళు మిమ్మల్ని మీ వాళ్ళకు ఆస్తి కావాలని అనుకున్నప్పుడు లేదా వాళ్ళు పెట్టుబడులు పెట్టాలనుకున్నప్పుడు మిమ్మల్ని సంప్రదించి వాళ్ళు పెట్టుబడులు పెట్టడానికి అవకాశం ఉండడం జరుగుతుంది. ఇది నిరంతరం జరిగే ప్రక్రియ. కొనుగోలు అనేది, కొనుగోలుదారులు ఆస్తిని కొనుగోలు చేయడం అనేది నిరంతరం జరుగుతున్నటువంటి ప్రక్రియ. కాబట్టి మనం ఆ కొనుగోలులో వాళ్ళను భాగస్వాములు చేయడానికి అనేక రకమైనటువంటి ఆలోచనలు వాటన్నిటిని ఉన్నాయి. కాబట్టి వాటన్నింటిని కూడా నెక్స్ట్ వీడియోలో వాటిని కంటిన్యూగా పూర్తిగా తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks to all.